ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం వ్యాస మహర్షి అశ్వత్థామకి నరనారాయణులుగా వచ్చినటువంటి కృష్ణార్జునులిద్దరూ ఎవరు అన్నది చెప్పి, శివుడి మూర్తిని కంటే లింగమూర్తిగా ఉన్న శివుణ్ణి పూజ చేయడం వల్ల ఎటువంటి లాభం ఉంటుంది అనేది కూడా చెప్పాడు. చెప్పి అశ్వత్థామ మిగిలిన వాళ్ళందరినీ తీసుకుని యుద్ధం ఇంకా చాలు, సూర్యాస్తమయం అయిపోయింది అని వెళ్ళిపోతున్నప్పుడు వేదవ్యాస భగవానుడు అర్జునుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి దర్శనమిస్తే ఆయనకు సాష్టాంగపడి నమస్కారం చేసి సమీప స్థలంలో ఉచితాసనం మీద కూర్చోబెట్టి పూజించాడు. అది పెద్దవాళ్ళకి మనం ఇవ్వాల్సినటువంటి గౌరవం. పూజ చేసి ఒక ప్రశ్న వేశాడు. హే భగవాన్, ఇది మీరు తప్ప ఎవరూ చెప్పలేరు, అందుకని అడుగుతున్నాను. అందరూ యుద్ధంలో శత్రువులను నేను జయిస్తున్నానని అనుకుంటున్నారు. ఆశ్చర్యకరమైన విషయం, యుద్ధంలో నా ముందు ఒక వ్యక్తి చేతిలో త్రిశూలం పట్టుకుని నడుస్తున్నాడు. ఆ శూలం నుంచి ఎన్నో శూలాలు వస్తున్నాయి. ఆయన ముందు వీరులను చంపుకుంటూ వెడుతున్నాడు. ఆయన పాదాలు నేలకు తగలడం లేదు. వెనక నేను బాణాలు వేస్తున్నాను. అందరికీ నేను వేసిన బాణాలు దానివల్ల పడిపోతున్న యోధులు కనపడుతున్నారు తప్పితే నాకు ముందు నడుస్తూ త్రిశూలం పట్టుకుని వాళ్ళందరినీ పొడుస్తున్నవాడు కనబడట్లేదు. ఆయన త్రిశూలంలో నుంచి వస్తున్న శూలాలు పడగొడుతున్నాయి. నిజానికి చంపుతున్నది ఆయన, కీర్తి నాకు కలుగుతోంది. ఆయన ఎవరో నాకు అంతుపట్టడం లేదు, మీరు స్పష్టంగా చెప్పవలసిందని అడిగాడు. వ్యాసుడు అర్జునుకు సమాధానం చెబుతూ అన్నాడు, అర్జున, ఆయన ఎవరో కాదు, సాక్షాత్తుగా లోకాలన్నిటికీ ప్రభువు అయినటువంటి శివుడు. ఆయన శాశ్వతుడు, ఒకనాడు ఉండి ఒకనాడు లేనివాడు కాదు. వేదాలు మొదలైన పవిత్రమైన శబ్దరాశిని ఉత్పన్నం చేసిన మహానుభావుడు. ధర్మాన్ని లోకానికి అందించాడు. పాపాలను పోగొట్టగలిగిన దివ్యమైన నామం ఉన్నవాడు. శివ అన్న నామం పలికిన మాత్రం చేత పాపాలు పోతాయి. పార్వతీపతి మూడవ కన్ను కలిగినవాడు, భక్తికి ప్రసన్నుడు, భక్తికి లొంగిపోయేవాడు, అంతటి మహానుభావుడు. తత్వస్వరూపం సాకారమైన వాడు ఎవరైతే ఉన్నారో అతనే శివుడు. ప్రకృతి పురుషులుగా లోకంలో ఉండేది ఆయనే. మనమందరం సుఖాలు పొందడానికి ఏ భోగ సంబంధమైన వస్తువులు ఆశ్రయిస్తామో అవన్నీ ఆయన సృష్టి వల్లనే వచ్చాయి. ఈ విషయ ప్రపంచంలో సుఖములతో ఏ విధమైన తాద్యాత్కమము లేకుండా ఆత్మారాముడై తనలో తాను రమించే లక్షణం ఉన్నవాడు పరమేశ్వరుడు. ఆయనే పరబ్రహ్మ స్వరూపం. ఆయన సాక్షాత్కరించి ఎవరి కోరికలైనా తీర్చగలడు, పాపాలను పోగొట్టగలడు. గరళం ధరించడం చేత కంఠంలో నల్లటి మచ్చ వచ్చి శ్రీకంఠుడని పేరు పొందినవాడు. అటువంటి శంకరుడు మహానుభావుడు, నీలగళుడు, నిత్యుడు, సత్యస్వరూపుడు. లోకాలకు శుభాలను చేస్తూ ఉంటాడు కాబట్టి శంకరుడు. ఎప్పుడూ ఉండేవాడు కనుక నిత్యుడు, సత్యమైన రూపం కలిగినవాడు, ఏ మార్పులు లేనివాడు. మహాప్రళయ కాలం నందు మహా అగ్నిహోత్రం పుడితే లోకాలన్నింటినీ కూడా తన బాల శశాంక రేఖ నుంచి అమృతం కురిపించి లోకాలను కాపాడగలిగిన శక్తి గలవాడు. అంతటి మహాప్రసన్నమూర్తి అన్నిటినీ మించి ధర్మానికి హాని చేసే రాక్షసులను సంహరించడం కోసం చేతిలో గండ్రకొట్టలు పట్టుకున్నవాడు. ఆయన కానిది, ఆయన లేనిది ఏదీ లేదు. ఆయనకు ఏ పాపము అంటదు. ఎక్కడ శాంతి ఉంటుందో అక్కడ ఆయన ఉంటాడు.
అటువంటి మహానుభావుడు చేయని లీలలేదు. ఒకప్పుడు దక్ష ప్రజాపతి చేస్తున్న యజ్ఞం ధ్వంసం చేశాడు. త్రిపురాసులను దర్పాన్ని ప్రదర్శిస్తూ లోకాలను బాధిస్తూ ఉంటే ఒక్క బాణాన్ని ప్రయోగించి త్రిపురాసుర సంహారం చేసేసినవాడు. ఎంత అదృష్టవంతుడివి అర్జున, పరమేశ్వరుడు స్వయంగా సన్నిధానం చేశాడు. నువ్వు ధన్యుడివి. పేదకు పెన్నిది దొరికినట్టు లోకకంటకులైన అంధకాసురుడు మొదలైన రాక్షసులను సంహరించిన శంకరుడు ఇవాళ నీ కోసమని యుద్ధభూమిలో నడిచి శత్రువులందరినీ ఉగ్గడిస్తున్నాడు. ఆయన నువ్వు పాశుపతాస్త్రం ఒక్కటే అడిగావు, నీకోసం దిగివచ్చి యుద్ధభూమిలో ముందు నడుస్తూ అరవీర భయంకరులైన వారిని మట్టు పెడుతూ పైకి కనబడకుండా వాళ్ళందరూ నీ బాణాల చేతనే నిహుతులైనట్టుగా లోకానికి కనబడేటట్టుగా చేసి అర్జునుడు అంటే ఇటువంటి వాడనే గొప్ప కీర్తిని నీకు కట్టబెడుతున్నాడు. ఎంత అదృష్టవంతుడివి! శివుని శరణుజొచ్చి ఆయన పాదాలయందు భక్తి కలిగి నమస్కరించిన వారికి ఆయన ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలనిచ్చి శాశ్వతంగా అనుగ్రహిస్తాడని శివభక్తి యొక్క గొప్పతనాన్ని చెప్పి పరమేశ్వరుని భక్తితో మనసులో నిలుపుకుని దండ ప్రణామాలు చేశాడు వ్యాసుల వారు. అందుకే చూడండి, నిన్న మనం చెప్పుకున్నాం కదండి, శివాలయానికి రోజూ వెళ్ళి అక్కడ ఒక అష్టోత్తరము, లింగాష్టకము ఏదో ఒకటి మనకు తోచినది, ఏమీ దొరకకపోతే 11 సార్లు ఓం నమ శివాయ అనుకున్నా చాలు. అనుకుంటే పరమేశ్వరుడు మన కోరికలన్నీ కూడా తీరుస్తాడు. మనం అడగక్కర్లేదు, నీకే బాధ ఉందో అది తీర్చేస్తాడు. అలాగే చూడండి, సాయంత్రం వేళ చాలామందికి తెలిసిన విషయం అయినప్పటికీ మళ్ళీ ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి ఒకసారి చెప్పుకోవడం. సంధ్యా సమయంలో అంటే ఇంచుమించు 5:30 నుంచి 6:30 7 వరకు కూడా ఎటువంటి చెడు పనులు అంటే తప్పుడు పనులు అంటే ఏముందండి, జళ్ళు వేసుకోవడాలు, ఆడవాళ్ళు జుట్లు విరబోసుకుని ఉండడాలు, లేదా అక్కర్లేని విషయాలు ఏవో చర్చించుకోవడాలు, టీవీలు పెట్టుకుని అక్కర్లేని సీరియల్స్ చూడ్డాలు, ఏవో కొట్టుకోవడాలు, ఎవరి మీదో చాడీలు ఫోన్లు చేసి చెప్పుకోవడాలు. ఆ తర్వాత ఈ కొంతమంది చూడండి, ఇంకా సూర్యాస్తమయం అవ్వలేదు కాబట్టి గోళ్ళు తీసేసుకోవచ్చని గోళ్ళు తీసుకోవడాలు, అక్కర్లేని మాసిన బట్టలన్నీ ఉతుక్కోవడాలు, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు కొంతమంది చేస్తూ ఉంటారు. పిచ్చి పిచ్చి పనులు అంటే అవి చేయకూడదా అంటే ఆ సమయంలో చేయకూడదు. ఎందుకని? పార్వతీ పరమేశ్వరులు లోకం ఎలా ఉందో అని లోక సంచారం చేస్తూ ఉంటారు. ఆ సమయంలో మన ఇంటి దగ్గరికి వచ్చి అయ్యో వీడు నా భక్తుడు ఎలా ఉన్నాడు అని చూడ్డానికి వచ్చాడు అనుకోండి, ఆయనకి ప్రసన్నంగా ఉండేటట్టుగా మన ఇల్లుంటే ఆయన లోపలికి వస్తాడు, లేకపోతే రాడు. మనమైనా అంతే కదండి, ఎక్కడికైనా వెళ్ళామనుకోండి అక్కడ శుభ్రంగా చక్కగా ఉంటే అని చక్కగా వెళ్ళి ఓ 10 నిమిషాలు కూర్చుని చక్కగా బాగుందండి మీ ఇల్లు ప్రశాంతంగా ఉంది. అందుకనేనండి గోళ్ళకి అవి కూడా మన ఇంటి గోడలకి అవి పిచ్చి పిచ్చి ఆర్ట్లని ఏదో మోడర్న్ ఆర్ట్లని పెట్టేసుకుంటూ ఉంటారు. అవి పెట్టుకోకూడదు. చక్కగా మనకి ఏదో ఒక భగవంతుడికి సంబంధించిన ఒక ఫోటో అలా అన్నాం కదా అని గోడల నిండా దేవుడి ఫోటోలు అతికించేసి ఎక్కడా ఖాళీ లేకుండా వాటికి ఏవో పువ్వులు పువ్వుల దండలు పెట్టేసి అవి మాడి మసైపోతున్నా సరే వడిలిపోయినా సరే తీయకుండా మళ్ళీ పండగ వస్తే కానీ శుభ్రం చేయనటువంటి ఇళ్ళు కూడా ఉంటాయి. దేవుడి గదుల్లో శుభ్రంగా పువ్వులు పెట్టేస్తూ ఉంటారు. అవి కూడా ఆ పువ్వులు ఎక్కడవండి?
అడగకుండా వాకింగ్కి వెళ్ళినప్పుడు ఆ ఇంటి యజమాని లేవకుండా గొడుగు పట్టుకెళ్ళి ఆ గొడుగుతోటి ఆ కొమ్మల్ని వంచేసి అందినంత మటికి చెట్టును బోడి చేసేస్తూ కోసేసుకుని ఒక రకం రంగు కలిగినటువంటి పువ్వులన్నీ ఒక కవర్లో, ఇంకో రంగు కలిగినటువంటి పువ్వులు ఇంకో రకంలో ఇంకో కవర్లో వేసేసుకుని ఇంటికి తీసుకొచ్చి, ఆహా నేను నిన్ను పూలతో పూజించానంటే పరమేశ్వరుడు సంతోషిస్తాడా? దొంగతనంగా తీసుకొచ్చావు కాబట్టి నీ మీద దొంగతనం నిరూపించబడినది అని చెప్పి ఆ తప్పుని మన ఖాతాలో వేసేస్తాడు. మన పాపం, ఆ పాపాన్ని వేసేస్తాడు మన ఖాతాలో. అందుకనే అన్ని పువ్వులతోటి పూజ చేశామా లేదా అన్నది కాదు ముఖ్యం, చేసిన పూజ మనస్సు పెట్టి చేశామా లేదా అన్నదే చూసుకోవాలి. ఆ దేవుడి గదిలో కూడానండి ఇష్టం వచ్చినట్టు పువ్వులన్నీ పెట్టేస్తారు. కొన్ని చిన్న చిన్న పువ్వులు పెడతారు. ఆ పువ్వులకి చిన్న చిన్న చీమలు లాంటివి పడుతూ ఉంటాయి. అవన్నీ ఆ మూర్తుల మీదకి ఎక్కేసి చిరాకు. ఇప్పుడు మన మీద ఒక చీమ ఎక్కి అది ఏదో లేకపోతే దోమ కరిచిందో ఏదో అది పాకుతోంది అనిపిస్తే ఎంత చిరాకుగా ఉంటుందండి. మన తల వెంట్రుక మన మీద పడి కాస్త గాలికి అటు ఇటుగా కొట్టుకుని మనకి రాసుకుంటూ ఉంటేనే మనకి చిరాకుగా ఉంటుంది. అటువంటిది భగవంతుడు, ఆయన వల్ల మనం అన్నీ పొందిన వాళ్ళం. ఆయనకు అటువంటి పువ్వులు పెట్టి ఆ పువ్వులు మర్నాడే అసలు సాధ్యమైనంత వరకునండి పొద్దున్న పువ్వులు పెడితే వీలైనంత మట్టికి సాయంత్రం స్నానం చేసి మళ్ళీ దీపారాధన చేసుకునేటప్పుడు తీసేయాలి. తీసేస్తే అక్కడ ఏవి చిన్న పురుగు పుట్ర చీమ దోమ రాకుండా ఉంటాయి. అలా కాకుండా చీమలు వచ్చేసిన వాటిని ఆ చీమల్ని తినడానికి బల్లులు వచ్చేసినా కూడా పట్టించేసుకుండా, బల్లులు అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఈ మూర్తులను పడేసిన మన్నాడు మామూలుగా యథావిధిగా పెట్టేసి మన పూజ మనం చేసేసుకుందామని ఇంకొంతమంది పటికి బెల్లం పెడుతూ ఉంటారు దేవుడి దగ్గర. ఆ పటికి బెల్లం పెట్టింది తీసి మళ్ళీ నోట్లో వేసుకోవడానికి బా పటికి బెల్లం ఏం తింటాం అన్నట్టుగా అంటారు. దేవుడికి పెట్టడానికి సరిపోయినటువంటి పటికి బెల్లం నువ్వు తినడానికి ఎందుకు ఇష్టపడవు? అటువంటప్పుడు నువ్వు తినేదే పెట్టు, నువ్వేం తింటున్నావో అదే భగవంతుడికి పెట్టు. ఓ 2 అరటిపళ్ళు, లేకపోతే 2 ఖర్జూరాలు, 2 ద్రాక్ష పళ్ళు ఏవో అవి పెట్టచ్చు కదా. అవి పెట్టకుండా చౌకగా వస్తాయి కదా అని చెప్పి పటికి బెల్లం పెట్టేసి భగవంతుడు తింటాడులే అని అక్కడే విదిలేస్తే దాని నిండా చీమలు పట్టేస్తాయి. మన్నాటికి అది కొంచెం పాకంలాగా కారిపోతూ ఉంటుంది. ఆ పళ్ళని తీసుకెళ్లి సింకులో పడేసేసి తోమేస్తారు. దేవుడి ప్రసాదానికి విలువేముందండి? దేవుడికి పెట్టినటువంటి నైవేద్యం మనం మహాప్రసాదంగా కళ్ళగత్తుకోవాలి. ఒక 10 పలుకులు పెడితే ఇంటిల్లిపాదికి పంచేయడమే, పంచేసి ఆ రోజుకు కానిచ్చేయాలి అది. అంతేగాని అక్కడే పడేసి అక్కడే ఉంచేస్తే తప్పది. అందుకని పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి లోక సంచారం చేసేటటువంటి అటువంటి సాయం సంధ్యలో మనం చేయకూడని పనులు చాలా ఉంటాయి. కొంతమంది సాయంత్రం 6 అవుతున్నా 7 అవుతున్నా పడుకుని లేవరు. ఎప్పుడో ఒకప్పుడు చూడండి, పెళ్ళిళ్ళకి వెళ్ళి చాలా అలసిపోయి ఉంటాం, పొద్దున్నుంచి ఎండలో తిరిగి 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 వడదెబ్బ తగిలి ఉండొచ్చు, పసిపిల్లలు అవ్వచ్చు, బాలింతలు అవ్వచ్చు, చూలింతలు అవ్వచ్చు, లేదా అనారోగ్యంగా ఉన్నవాళ్ళు అవ్వచ్చు, వృద్ధులు అవ్వచ్చు. వీళ్ళకి మినహాయింపు ఉంటుంది తప్పితే వయసులో ఉన్నవాళ్ళు, ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు, అసలు నిజానికి చెప్పాలంటే అనారోగ్యంగా ఉండి పడుకున్న వాళ్ళు కూడా ఆ సమయంలో కొంచెం ఆ తలగడ ఏదో ఆంచుకుని ఆ మంచానికి లేచి అంటే వాలుగా కూర్చునైనా ఉండాలి తప్పితే పడుకోకూడదు. అసలు నిజానికి పడుకోవడం అనేది ఎంత తప్పు పనో సాయం సంధ్యా సమయంలో. ఎంతటి వాళ్ళైనా సరే 5:00కల్లా పడుకున్న వాళ్ళు లేచిపోవాలి సాయంత్రం 5:00కల్లాను. అలా అని పొద్దున పడుకోవచ్చా అంటే సూర్యాస్తమయం లోపు లేవడమే అసలు ఉన్నతమైన పరిస్థితి అది. ఎప్పుడో రాత్రి లేట్ అయిపోయిందండి, ఏదో ఊరెళ్ళొచ్చాము, లేకపోతే బడలికి అయిపోయింది, ఏదో ఫంక్షను పెళ్లి చేసాము, పొద్దున్న లేవలేకపోయాను, 7 అయిపోయింది లేచేసరికి అంటే ఏదో ఒకసారి రెండుసార్లు సంవత్సరంలో ఒప్పుకుంటాడేమో భగవంతుడు. కానీ ప్రతిరోజు సాయంత్రం కంటే పగలు పడుకుంటే పర్వాలేదన్నారు కాబట్టి నేను పగలు పడుకుంటాను అని చెప్పి పడుకుంటే తప్పది. అందుకని ఎప్పుడైనా సరే మనం లేవాల్సిన సమయానికి లేచి పడుకునే సమయానికి పడుకుని ఉండాలి తప్పితే మన ఇష్టం వచ్చినట్టు మన పరిస్థితులను బట్టి మనం మార్చేసుకుంటూ పద్ధతిని, శాస్త్రాన్ని, వేదాన్ని మార్చేసి మనకు అనుకూలంగా మార్చేసుకుని ఆ పద్ధతిని మనం అనుసరించడం అనేది చాలా తప్పు. అందుకనే పరమేశ్వరుడి అంత ప్రీతి భక్తులంటే. చూడండి, సాయంత్రం వేళ చక్కగా మీరు లలితా సహస్రము లేకపోతే విష్ణు సహస్రము, అమ్మవారివి ఏవో ఒకటి ఉంటాయి, అలాంటివి టీవీలో పెట్టుకోండి, లేకపోతే సెల్లో పెట్టుకోండి. సెల్ చూసి అక్కర్లేని విషయాలన్నీ షార్ట్స్ అవి చూసేసుకుని, షార్ట్ ఫిలిమ్స్ అవిను అలాంటివి చూసేసి మనం పాడైపోయే కంటే ఇటువంటివి పెట్టుకుని భగవంతుడికి కాస్త ప్రశాంతంగా కనుక ఉండగలిగితే వచ్చిన పరమేశ్వరుడు మన ఇంట్లోకి వచ్చి మనల్ని ఆశీర్వదిస్తాడు. మన గోడలన్నిటికీ కూడానండి అవే చప్పుళ్ళు, అవే శ్లోకాలు అంటుకుంటాయట. మనం టీవీ చూస్తే టీవీలో శుక్రవారం లేదు, మంగళవారం లేదు, సూత్రాలు తీసి విసిరేసినటువంటి ఆడవాళ్ళు, ఒక అత్తగారు కోడలు ఎప్పుడూ దెబ్బలాడేసుకోవడం, కోడల్ని ఎలా చంపేద్దామా అని అత్తగారు, అత్తగారిని ఎలా చంపేద్దామా అని కోడలు, సవితి తల్లి పోరులు, ఇలాంటివే తప్పితే ఎక్కడా ఒక సంసారబంధంగా అన్యోన్యంగా ఉండడం ఎలాగ, భార్యాభర్తలు కలిసి ఉండాలంటే ఎలాగ, అత్తగారు మామగారితోటి ఎలా ప్రవర్తించాలి, తల్లిదండ్రులతోటి పిల్లలు ఎలా ఉండాలి అనేటటువంటి విషయాలు చెప్పేటటువంటి సీరియల్స్ అసలు రానే రావట్లేదు. ఈ సీరియల్స్కే వీళ్ళు చూసేసుకుని పనంతా విదిలేసి ఎక్కడ ఎలా ఉండాలో కొంచెం కాస్త స్నానం చేసో మొహం కడుక్కునో శుభ్రంగా ఉందామన్న ఆలోచన కూడా లేకుండా టీవీలు పెట్టుకుని అతుక్కుపోయేటటువంటి వాళ్ళు ఉంటే మన ఇంటి గోడల చుట్టూరా కూడా అవే అంటుకుంటాయి.
ఎవరైనా ఇంటికి వస్తే ఒక మహాపురుషుడు తెలిసిపోతుంది వాళ్ళకి, ఓ వీళ్ళింట్లో శుభం జరుగుతోంది లేదా అశుభం ఉంది అన్న విషయం తెలిసిపోతుంది. అందుకనే సాయంత్రం వేళ, పొద్దున పూట మీరు పనులు చేసుకుంటారు, ఇవన్నీ వినడానికి అసలు మనం చెవులు పనిచేస్తే చాలు కదండి. మన పని చెడగొట్టుకుని మనం ఒక టీవీ దగ్గర కూర్చొని వినమని అనట్లేదు. ఆ విష్ణు సహస్రము లలితా సహస్రం వస్తుంటే దానితో పాటు కూర్చుని నువ్వు పుస్తకం తెరిచి చదవమని కూడా అనట్లేదు, వినమనే అంటున్నాం. చక్కగా మీ వంట మీరు చేసుకుంటూ ఉండండి, మీ పిల్లలకి అన్నీ సర్దేస్తూ ఉండండి, చిన్న సౌండ్ పెట్టుకుని మన మనసుకి ఎప్పుడైనా ఒకసారి అలా వెళ్ళినప్పుడు అక్కడికి ఆ హాల్లోకి పెడతాం. వెళ్ళినప్పుడు టీవీలోంచి వస్తుంది ఏమని, ఆధార నిలయోదాత విధాత ధాతరుత్తమ అన్నారనుకోండి, మనం కూడా దాంతోపాటు మనసులోకి ఆ నామం ఎక్కిపోతుంది, అంతే కదండి. అటువెంపుకు వెళ్ళాం, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం అంటే ఆయన ఆకారం మన మనసులో ఆ ఒక్క సెకనైనా కదులుతుంది చాలు, దానికి సంతృప్తి పడతాడు భగవంతుడు. అంతేగాని అక్కర్లేని విషయాలు పెట్టుకుని సాయంత్రం వేళ కానీ పొద్దున పూట కానీ పిల్లలకి కూడా ఒక పద్ధతి నేర్పినట్టు ఉంటుందండి. ఓహో సాయంత్రం అయితే ఇలా భగవంతుడు పెట్టుకోవాలి, పొద్దున్నైతే ఇలాగా పొద్దున్నే లేస్తూనే టీవీలో సీరియల్స్ అవి పెట్టుకోకుండా చక్కగా భగవంతుడు పెట్టుకోవాలనేటటువంటి దృష్టి ఒక 10 రోజులు అయ్యేసరికి వాళ్ళకి బాగుంటుంది. మీకు కూడా చూడండి, 4-5 రోజులు వింటే 5వ రోజు ఆ సీరియల్ పెట్టుకోవాలన్నా కూడా చిరాకు అనిపిస్తుంది, వద్దులే తర్వాత పెట్టుకుందాం, యూట్యూబ్లో చూడొచ్చు, లేకపోతే అప్పటికప్పుడు చూడకపోతే కొంపలేం అంటుకుపోవు కదండి. కాబట్టి అటువంటివన్నీ చేస్తే సంతోషపడేవాడు, చిన్న చిన్న విషయాలకి సంతోషపడేవాడు శంకరుడు. అందుకే బోళా శంకరుడు అంటారు. ఒకరోజు పూజ చేసి శివరాత్రి నాడు మనం అందరం ఉపవాసం ఉండి చక్కగా పూజ చేసుకుని భజన చేసుకుని ఆ రోజు కనుక మనం రాత్రంతా జాగారం చేసుకుంటే సంతోషపడిపోయి మన కోరికలు అడగకుండానే తీర్చేస్తూ ఉంటాడు. కాబట్టి భక్తి కలిగి నమస్కరించే వారికి ఆయన ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలనిచ్చి శాశ్వతంగా అనుగ్రహిస్తాడని శివభక్తి యొక్క గొప్పతనాన్ని చెప్పి పరమేశ్వరుని భక్తితో మనసులో నిలుపుకుని దండ ప్రణామాలు చేశాడు వ్యాసుల వారు. అర్జునుడు వ్యాసుల వారి పాదాల మీద పడి నమస్కారం చేశాడు. వ్యాసుడు అర్జునుని దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. నీకు అపరిమితమైన సుఖం కలుగుతుంది, యుద్ధంలో జయం సాధిస్తామని చెబితే పరమానందం పొంది మనసులో శివస్వరూపాన్ని నిలబడిపోతే దాని వలన ఎంతో సంతోషము, శాంతి, ఆనందాన్ని అనుభవిస్తున్నాడు అర్జునుడు. వ్యాసుల వారు ఇటు అశ్వత్థామకి అటు అర్జునుడికి కూడా ఎంతో మనసు తేలికపడేటట్టుగా మాట్లాడాడు. అశ్వత్థామతో ఏం చెప్పారండి? నువ్వు కారణ జన్ముడివి, చాలా ప్రభావం కలిగిన వాడివి, గత జన్మలో మట్టితో పరమశివుని మూర్తిని చేసుకున్నావు, ఆ మూర్తికి ప్రాణప్రతిష్ఠ చేసి పూజ చేశావు, కరచరణాదులతో కూడిన శివమూర్తికి పూజ చేశావు. శివమూర్తికి పూజ చేసినా అన్ని కోరికలు తీరుతాయి, ఆయన భక్త సులభుడు కాబట్టి నువ్వు పూజ చేసావు కాబట్టి కొంతవరకే నీకు ఫలితం ఉంటుంది. కానీ కృష్ణార్జునులు లింగ రూపాన్ని పూజ చేశారు కాబట్టి వాళ్ళకి అధికమైన బలం ఉంటుంది అని చెప్పాడు. చెప్పి శివుని ఏ విధంగా పూజ చేసినా మనోరథాలు తీరుతాయి, అంటే నువ్వు అనుకున్న కోరికలు తీరుతాయి. కానీ లింగ రూపంలో ఉన్న రూపాన్ని పూజ చేయడమే మంచిది. కరచరణాలతో ఉన్న రూపం కంటే లింగ రూపంలో ఉన్న మూర్తిని, లింగ రూపంలో ఉన్న శివుని పూజించడం ఎన్నో రెట్లు అధికమైన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి అక్కడ అశ్వత్థామని మనసు తేలికపడేటట్టుగా చేశాడు. ఇక్కడ అర్జునుడికి నీకు కేవలం పాశుపతాస్త్రం ఒక్కటే నువ్వు అడిగినప్పటికీ నీకు అదొక్కటే ఇచ్చి విధి లేకుండా నీకోసం దిగివచ్చి యుద్ధభూమిలో ముందు నడుస్తూ అరవీర భయంకరమైన వారిని మట్టు పెడుతూ నీకు ఎంతో సంతోషం కలిగేటట్టుగా నీకు అండగా ఉన్నాడు. ఎందుకని? లింగ రూపంలో నువ్వు స్వామిని పూజించావు కాబట్టి. కాబట్టి నీకు అపరిమితమైన సుఖం కలుగుతుంది, యుద్ధంలో జయం సాధిస్తావని చెప్పి వ్యాస మహర్షి వారు వెళ్ళిపోయాడు. గురువు ద్రోణాచార్యుల వారు మరణించాడన్న బాధ నుంచి అర్జునుడి మనసు తేటపడేటట్టుగా, అర్జునుడు పరమశాంతి పొందేటట్టుగా వ్యాస భగవానుడు అనుగ్రహించాడు. అలాగే తండ్రి మరణించాడన్న బాధలో ఉన్న అశ్వత్థామకి, ఉగ్రరూపంగా పొందిన ఉన్నటువంటి అశ్వత్థామకి కూడా ఉపాసనా రహస్యం చెప్పి మనసు చల్లబడేటట్టుగా చేశాడు. కాబట్టి ఆ వ్యాసుడు సాక్షాత్తుగా నారాయణుడండి. కాబట్టి మనం ఈ ద్రోణ పర్వంలో ద్రోణాచార్యుల వారి యొక్క యుద్ధాన్ని, ఆయన ఎంతో పెద్దవాడైనప్పటికీ వయసులో శిష్యులకి నీవు పాండవులకి నువ్వు న్యాయం చేస్తున్నావని దుర్యోధనుడు అనేకమైన మాటలతో బాధ పెట్టినప్పటికీ, ఆ మాటలన్నీ గుండెల్లో బాణాల్లా గుచ్చుకున్నప్పటికీ కూడా ఉత్సాహాన్ని రేపుతూ ఆ సైన్యం అంతా కూడా ఎంతో ఉత్సాహంగా యుద్ధం చేయడానికి ఆయన అనుకూలమైనటువంటి పరిస్థితులను కల్పిస్తూ ఆఖరికి ధర్మరాజంతటి వాడే చెప్పాడు అశ్వత్థామ అత అని కుంజరహ అని మెల్లిగా అన్నాడు. కాబట్టి నిజంగా అశ్వత్థామ అంటే తన కొడుకు పోయాడనే బాధలో ఉన్నప్పుడు దృష్టద్యుమ్నుడు అతని తలని నరికేశాడు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ద్రోణాచార్యులు వారు మరణించాల్సి వచ్చింది తప్పితే నిజంగా ఆయనకి యుద్ధంలో సాటి ఎవ్వరూ లేరు అర్జునుడు తప్పితే. కాబట్టి ఈ రకంగా ద్రోణాచార్యుల వారి శరీరం నిహితమైన తర్వాత ద్రోణ పర్వం సమాప్తమైపోయింది. కాబట్టి రేపటి నుంచి మనం కర్ణ పర్వంలోకి వెడదాం. కర్ణుడికి యుద్ధంలో జరిగినటువంటి అనుభవాలు, తన జీవితంలో తను పొందినటువంటి వరాలు, శాపాలు ఇవన్నీ కూడా మనం కర్ణ పర్వంలో తెలుసుకుని ఆ యుద్ధం ఎలా కొనసాగింది, తర్వాత ఏం జరిగింది అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో కర్ణపర్వం మొదలెట్టి తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.